భారత విప్లవోద్యమ నిర్మాత ప్రతిఘటన పోరాట రూపశిల్పి అమరుడు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి అని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల పాపయ్య అన్నారు. నలభై ఒకటి వర్ధంతి సందర్భంగా చండ్ర పుల్లారెడ్డి రచనల పుస్తక ఆవిష్కరణ సభలో ప్రజలు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. పోరాట రూపశిల్పి అమరుడు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒకటి వర్ధంతి సందర్భంగా చండ్ర పుల్లారెడ్డి రచనల పుస్తక ఆవిష్కరణ సభ పోస్టర్లను సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల పాపయ్య కోట గల్లీలో గల నీలం రామచంద్రయ్య భవన్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల పాపయ్య భారత కమ్యూనిస్టు విప్లవకారుల అగ్ర నాయకులలో కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ప్రముఖులు అన్నారు. కామ్రేడ్ గా విప్లవోద్యమములో చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో మద్రాస్ ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతూ విద్యార్థుల సమస్యలపై ఉద్యమాలు చేశాడన్నారు. దేశం సంపూర్ణ స్వాతంత్ర్యం సాధించాలంటే జాతీయోద్యమానికి కమ్యూనిస్టు పార్టీ నేతృత్వం వహించాలని కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి భావించినట్టు ఆయన తెలిపారు. దానితో తన చదువుకు స్వస్తి చెప్పి కమ్యూనిస్టు పార్టీలో క్రియాశీలక కర్తవ్యాన్ని ఎంచుకున్నాడన్నారు. పోరాటంలో భాగస్వామ్యమై పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆంధ్ర రాష్ట్రంలో కర్నూలు జిల్లా పార్టీ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టి పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన రాష్ట్ర మహాసభలో రాష్ట్ర కమిటీ సభ్యుడిగా ఎన్నికైడన్నారు. గోదావరి లోయలో విప్లవోద్యమ నిర్మాణం కొరకు అజ్ఞాతంగా ఉంటూ చివరి శ్వాస వరకు రహస్యంగానే కొనసాగాడన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ తొమ్మిదిన తాను చనిపోయేంతవరకు భారత కమ్యూనిస్టు మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కొనసాగాడు. నవంబర్ పంతొమ్మిదో తేదీన హైదరాబాద్లో నిర్వహించే కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి రచనలు పుస్తక ఆవిష్కరణ సభను పార్టీ శ్రేణులు, పార్టీ అభిమానులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని ఆకుల పాపయ్య పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు కామ్రేడ్ వేల్పూర్ భూమయ్య, నగర కార్యదర్శి నీలం సాయిబాబా, న్యూ డెమోక్రసీ నాయకులు దేశెట్టి సాయి రెడ్డి, శివకుమార్, జేపీ గంగాధర్, బి నరసయ్య, నర్సింగ్ రావు, మోహన్, రమేష్, ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి సెలెక్టెడ్ వర్క్స్ను రేపు పంతొమ్మిది తారీఖు నాడు రిలీజ్ చేయడం జరుగుతుంది. కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఆనాడు విద్యార్థి దశ నుంచి ఇంజనీర్ మద్రాస్ కాలేజీలో ఇంజనీరింగ్ చదివేదాన్ని వదిలేసి తెలంగాణ పోరాటానికి సపోర్ట్ చేస్తూ, అట్లాగే శ్రీకాకుళ పోరాటం కానీ అన్ని పోరాటాలని చేశాడు. గోదావరి లోయ ప్రతిఘటన పోరాటానికి సిద్ధాంతకర్తగా ఉన్నాడు. ఆ కామ్రేడ్ చేసిన రచనలు ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర కానీ, ఇండియన్ కమ్యూనిస్టు ఉద్యమ చరిత్ర కానీ ఇవన్నీ కూడా ఎన్నో తను రచనలు చేయడం జరిగింది. పేద ప్రజలను, శ్రామిక జీవులను అందరినీ కూడా ఒక చైతన్యవంతం చేసే దానిలో ఆ కామ్రేడ్ కృషి అనేది ఉంది. ఆ కామ్రేడ్ సెలెక్టెడ్ వర్క్స్ రేపు ప్రజలు చదువుకోవడానికి కానీ కార్యకర్తలు కానీ అందరికీ అది ఉపయోగపడుతుంది. విప్లవోద్యమాన్ని అంటే ఒక దిక్కు ఎక్కడ ఇక నిరాశ నిస్పృహలు కాకుండా ఖచ్చితంగా ఈ ప్రపంచాన్ని మార్చుకోవచ్చు, మన దేశాన్ని మార్చుకోవచ్చు, తెలంగాణను మార్చుకోవచ్చు అని చెప్పేసి ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి ఆ సెలెక్టెడ్ వర్క్స్ ఉపయోగపడతాయని అని చెప్పేసి చెప్తున్నారు. ఈ నెల పంతొమ్మిది తారీఖున రెండు గంటలకు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పుస్తకాన్ని ఆవిష్కరణ ఉంటుంది. దాన్ని విజయవంతం చేయాలని శక్తులను కోరుతున్నాం.
జోహార్ సిపి రెడ్డి గారికి, అమర్ హై అమర వీరులకు, CPIML new democracy.
జోహార్ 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 జోహార్.